ప్రస్తుతం మనం కాంక్రేజ్ జాతికి చెందినటువంటి నంది దగ్గర అయితే ఉన్నాం. ఈ నంది ప్రత్యేకత ఏంటనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది కొంచెం అగ్రెసివ్గా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి గారు, దీని ప్రత్యేకత ఏంటండి?
అయ్యా, ఇది కాంక్రేజ్లో ఒక చాలా నీట్ అయింది బ్రీడు కపిల రంగు అంటారు దీన్ని.
ఓకే,
అయితే చాలా కోపం ఉంటాయి,
చాలా అగ్రెసివ్గా ఉంది.
చాలా ఎంత సౌమ్యంగా ఉండే ఉంటాయి, కానీ ఎక్కువగా కోపం ఉన్నాయే ఉంటాయి. కానీ
దీని కొమ్ములు కొంచెం ప్రత్యేకంగా ఉన్నాయండి.
ప్రత్యేకత అది అసలు ఆవే ఎద్దే ప్రత్యేకత, ఆవు ఇంకా ప్రత్యేకత ఉంటాయి చాలా.
ఓకే, అంటే బాహుబలి సినిమాలో చూపించేటువంటి ఆ ఎద్దులు వాటిని పోలి ఉంది ఇది.
సేమ్ సేమ్ అదే పోలి ఉంటుంది. కానీ ఈ బ్రీడు చాలా
ఈ బ్రీడ్కి ఉన్న ప్రత్యేకత ఏంటి అసలు?
చాలా అందంగా కనపడతాయి, చాలా అందంగా ఉంటాయి. ఈ బ్రీడ్ కూడా ఆవులైతే ఇంకా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఈ పాలు కూడా మనం ఒంగోలు
ఏంటి ఈ నందులను అసలు దేనికి ఎక్కువగా వాడుతూ ఉంటారు? క్రాసింగ్ కోసమే వాడుతుంటారా లేకపోతే అసలు?
మనం క్రాసింగ్ కోసమే తెచ్చుకున్నాం. మనం చాలా ప్రేమగా క్రాసింగ్ కోసమే తెచ్చుకున్నాం.
అంటే ఈ జాతికి సంబంధించినటువంటి ఎద్దుని ఆ జాతికి సంబంధించినటువంటి ఆవుతోనే క్రాసింగ్ చేస్తారా, లేదంటే ఏ ఆవులతో అయినా వీటిని క్రాసింగ్ చేయించా?
లేదు లేదు, ఒక ఆవు ఒక జాతి తెచ్చుకున్నాం అంటే ఇంకొక ఎద్దు కోసం అదే జాతిని చూస్తానికే ప్రయత్నం చేస్తాం. ఇక దొరకనప్పుడు పరిస్థితి ఇక ఏ ఎద్దు ఉంటే దాంతో క్రాస్ చేపించేస్తాం.
అంటే దానివల్ల ఏంటి, ఆ జాతికి చెందిన అండ్ ఈ తల్లి జాతికి చెందిన రెండు వాటికి మిక్సింగ్ చేయనట్టు పిల్ల వస్తుందా?
చాలా వరకు న్యాచురల్గానే పుడతాయి, అంటే తల్లి జాతికి చెందిన దాగానే పుడుతుంది. ఏదన్నా ఉంటే ఎద్దుకి సంబంధించింది ఉంది. ఇప్పుడు ఇది గిర్రు గిత్తుంది, దీనితో చాలా వరకు క్రాస్ చేపిస్తాం.
ఓకే, అంటే గిరి జాతికి చెందిన ఎద్దు ఇది. ఓకే, అది కాంక్రేజ్ అయితే ఇది గిరి జాతికి చెందిన ఎద్దు ఇది.
ఎద్దు చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఓకే,
క్రాసింగ్ కూడా చాలా ఈ ఆవులతోనే, ఆవులకి ఇదే క్రాసింగ్
వీటి వీర్యానికి కూడా మార్కెట్లో చాలా ధర ఉన్నట్టుంది.
చాలా చాలా ధర ఉంది.
ఇది గిరి జాతికి చెందిన ఎద్దు ఇది. దీని వీర్యానికైతే మార్కెట్లో అధిక ధర అయితే ఉంటుంది. అలాగే ఈ goshala లో ఉన్నటువంటి అధిక గోవులకి అంటే ఆవులని ఈ గిరిజాతికి చెందినటువంటి ఎద్దుతోనే ఎక్కువగా క్రాసింగ్ చేయిస్తూ ఉంటారు. అసలు దీని ప్రత్యేకత ఏంటనేది మనం తెలుసుకుందాం. గురుగారు, దీని ప్రత్యేకత ఏంటి అసలు?
ఇప్పుడు ఈ గిరిజాతి చాలా ఫ్రెండ్లీగానే ఉంటుంది గిత్త. ఆ ఆవుకి క్రాసింగ్ చేయాలంటే కూడా వీటిని వాడతాము.
ఓకే.
ఇప్పుడు మన దగ్గరికి వచ్చి 5 సంవత్సరాలు అయింది. ఇక అన్నిటికీ చాలా వరకు గిర్రి కానీ మనం మామూలుగా కాంక్రేజ్ కానీ ఈ వీటికి వచ్చినా కానీ ఈ గిత్తనే వదిలిపెడతాం. చాలా చాలా పెద్దగా ఉంటుంది.
దీని మోపురం చాలా పెద్దగా ఉన్నట్టుంది. ఇదే అందంగా కూడా ఉన్నట్టుంది. ఎద్దుకు మోపురం చాలా బలంగా ఉంది ఇది.
చాలా ప్రేమగా ఉంటుంది, ఏమనదు,
ఓకే, అంటే అందరితో కలిసిపోద్దాయి.
అందరితో కలిసి ఉంటుంది. చూడండి మనం ఇంకా ప్రేమ చేస్తామంటే అట్లా.
ఓకే ఓకే గురుగారు.
ఓకే ఓకే.